పద పద, పట్టుకో పట్టుకో పట్టుకో. డ్రింక్ కొంటాను పద, డ్రింక్ టైం అయిపోతుంది పద పద పద. డ్రింక్ కొంటాను అయితే బ్యాగ్ తీసేస్తే డ్రింక్ కొన్నాం, అదే డ్రింక్ కొన్నాం. మరి తగిలించుకో. నేను అట్టుకోవాలా? నీకు అసిస్టెంట్నా? ఏమైంది? ఏమైందమ్మా? నొప్పొస్తుందా? స్కూల్ బాగుందా సంగీత్? ఏం ఆడుకున్నావు? ఆటలు ఆడుకున్నావా? గేమ్స్ అవి ఆడించారా? సంగీత్ సంగీత్ అమ్మో తాతయ్య తాతయ్య పద తాతయ్య పద, డ్రింక్ తాగుదాం పద, బేగా నడు, పరిగెత్తుకు పరిగెత్తుకు, స్లో స్లోలీ. అత్త సంగీత అత్తేది అత్త అను సంగీతు అత్తను అత్త. ఏ పరిగెట్టుకు చూడు సంగీతు సంగీత చి చి చి. అది రోడ్డా? దా బయటికి రా, ఇక్కడ రా, రోడ్డు మీదకి రా. అయితే నేను వెళ్ళిపోతాను అయితే, బాయ్. మరి స్లో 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 పద, నడు నడు, ఇంటికి నడు, టైం అవుతుంది పద. దా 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 దా, కమాన్. గోరు వచ్చిందా? దాన్ని తీద్దాం దా. నడు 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 నడు, బీగరా బీగరా.